దేశ పౌరులందరూ గౌరవప్రదంగా స్వేచ్ఛగా జీవించే హక్కును రాజ్యాంగం కల్పించిందని, వాటికి ఇతరులు భంగం కలిగించకుండా నడుచుకోవాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒకరి భావ వ్యక్తీకరణ, మాట్లాడే స్వేచ్ఛ ఇతరుల హక్కుల్ని హరించరాదని తేల్చి చెప్పింది. సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేసే పరుష పదాలు, అవాంఛిత వ్యాఖ్యలను నివారించేలా మార్గదర్శకాలు రూపొందించాలని కేంద్ర ప్రభుత్వం తరపున హాజరైన అటార్నీ జనరల్ are వెంకటరమణకు సూచించింది. అదే సమయంలో భావ వ్యక్తీకరణ, వాక్ స్వాతంత్ర్యం, పౌరుల ప్రాథమిక విధులకు భంగం కలిగించకుండా సమతుల్యతను పాటించాలని ఆదేశించింది. వెన్నెముక కండర సంబంధిత రుగ్మతలతో బాధపడుతున్న చూపులేని దివ్యాంగులను పరిహసించారనే కేసులో ఐదుగురు సామాజిక మాధ్యమ ఇన్ఫ్లుయెన్సర్లు సుప్రీంకోర్టు ఎదుట హాజరయ్యారు. అభియోగాలకు 2 వారాల్లోగా సమాధానమివ్వాలని సుప్రీం ధర్మాసనం వారిని ఆదేశించింది. తదుపరి విచారణకు కూడా తప్పనిసరిగా హాజరు కావాలని ఇన్ఫ్లుయెన్సర్లను హెచ్చరించింది. సామాజిక మాధ్యమాల్లో తరచూ వివాదాలకు కారణమవుతున్న పోస్టులను ప్రస్తావించిన ధర్మాసనం వాటి కట్టడికి మార్గదర్శకాలు రూపొందించాల్సిన అవసరముందని పేర్కొంది. ఇందుకు సమగ్ర పరిశీలనతో పాటు న్యాయ నిపుణులతో విస్తృత సంప్రదింపులు అవసరమని అటార్నీ జనరల్ తెలిపారు. అందుకు కొంత సమయం ఇవ్వాలని కోరారు.